బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో మంగళవారం నాడు హైదరాబాద్లో power cut అయితే చేయబోతున్నారన్నమాట. hyderabad పట్టణంలో power cut అయితే ఉంటుందని చెప్పేసి ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో hyderabad నగరంలో మనం చూసుకున్నట్లయితే మంగళవారం ఉదయం నుంచే ఈ power cut అంటే పవర్ అయితే కట్ అయితే చేయబోతున్నారన్నమాట. చెట్టు కొమ్మలను కత్తిరించడం, ఫీడర్ నిర్వహణ పని కారణంగా పుప్పల్గూడ సబ్స్టేషన్ నుంచి సరఫరా అవుతున్న క్రింది ఫీడర్లో విద్యుత్ సరఫరా నిలిపివేస్తున్నట్లు అసిస్టెంట్ ఇంజనీర్ ఒక ప్రకటనలో అయితే తెలిపారు. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు 11 kV Lanco hills feeder పరిధిలోని అల్కాపూర్ రోడ్ నెంబర్ 1 నుంచి రోడ్ నెంబర్ 13 వరకు, అలాగే మధ్యాహ్నం 2 గంటల నుంచి 4 గంటల వరకు 11 kV Shivaji Nagar feeders పరిధిలోని Sundar garden, Shivaji Nagar, Manikonda garden, Manikonda quarters, employees colony ఏరియాలో విద్యుత్ సరఫరాలో అంతరాయం ఏర్పడినట్లయితే తెలిపారనమాట. సో ఈ విధంగా హైదరాబాద్లోని ఈ ఏరియాలో రేపు అని మనకి మంగళవారం నాడు power cut అయితే చేయబోతున్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.